మీవిశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలెను. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు ఎవరి మీద ఆధారపడుతున్నావు? నీ సొంత జ్ఞానం మీద నువ్వు ఆధారపడుతున్నావా? నీ తెలివితేటల మీద నువ్వు ఆధారపడుతున్నావా? నీ చదువులో అయి ఉండొచ్చు, నీ ఉద్యోగంలో అయి ఉండొచ్చు, నీ వ్యాపారంలో అయి ఉండొచ్చు. నీ జ్ఞానం మీద నువ్వు ఆధారపడినట్లయితే, నీ తెలివితేటల మీద నువ్వు ఆధారపడినట్లయితే నువ్వు అది కొంత దూరం వెళ్ళగలవు. నా ప్రియ దేవుని బిడ్డ, నోవాహు జీవితంలో నోవాహు దేవుడు నోవాహుతో చెప్పాడు, ఒక ఓడను నువ్వు నిర్మించమని. దేవుడు నోవాహుతో చెప్పినప్పుడు దాని ప్రతిదీ దేవుడు తెలియజేశాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఆ రీతిగా ఇప్పటి జ్ఞానానికి కూడా సరిపోని జ్ఞానం దేవుడు ఆ రోజు నోవాహుకి అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఏది చేయాలన్నా కానీ, నువ్వు ఏది చేయబోతున్నా కానీ, నువ్వు ఏం చదువుతున్నా కానీ, నువ్వు ఒక వ్యాపారవేత్తవైనా కానీ, నువ్వు ఒక స్టూడెంట్ అయినా కానీ, నువ్వు ఒక జాబ్ హోల్డర్ అయినా కానీ, ఏది ఏమైనా కానీ నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకునక, ఈ లోక జ్ఞానాన్ని ఆధారం చేసుకునక దేవుడి మీద ఆధారపడిన ప్రియదేవుని బిడ్డ, దేవుడి సహాయాన్ని కోరు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. దేవుడు జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తిని అనుగ్రహించి ఏ రీతిగా నడవాలో, ఏ రీతిగా నిలబడాలో, ఏ రీతిగా మాట్లాడాలో, ఏ రీతిగా వ్యాపారం చేయాలో ప్రతిదీ దేవునికి చెప్తాను ప్రియదేవుని బిడ్డ. కనుక దిగులు పడక, నిరుత్సాహ చెందక, భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధాత్మ శక్తి మీద ఆధారపడు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.